అంబేద్కర్ సౌరాష్ట్రాలో పెద్దలు అంగసేవకులు డాక్టర్ కాళ్ళ నిరంజన్ గారు అదేవిధంగా బీసీ నాయకులు అదేవిధంగా గుట్టు పుట్టు లక్ష్మయ్య గారు అదేవిధంగా ఇతర పెద్దలు ప్రతి ఒక్కరు కూడా దేశం మొత్తం ఈరోజు ఏదైతే భయప్రాంతికి ఒక్కసారిగా ఉరికి పడ్డదో మరొక వెస్ట్ బెంగాల్ ప్రభుత్వంలో శాంతి భద్రతలు పూర్తిగా విఫలమయ్యాయని చెప్పి మనం భావించక తప్పదు ఏదైతే నేని డాక్టర్ ఆర్జే కార్ ఆసుపత్రిలో అత్యంత దారుణమైన స్థితిలో అత్యాచారానికి గురి కావడం దాదాపు పది రోజులకు పైగా ఎత్త దేశవ్యాప్తంగా కుల మత వర్గాలకు అతీతంగా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ సంఘటనను చూసి హృదయాలు చెలించిపోయి చాలా తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వ కళాశాలలో పనిచేస్తున్నటువంటి లేని డాక్టర్ కూడా రక్షణ లేకుండా పోయిందని చెప్పేసి చాలా చర్చించులయ్యారు కాబట్టి ఇటు విషయం పైన మమతా బెనర్జీ ప్రభుత్వం ఇది గారు మీరు ఎలాంటి నాయకత్వానికి కూడా అర్హులు కాదని ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా వైద్యుల కొరకు ప్రత్యేకమైనటువంటి టాస్క్ ఫోర్సును సుప్రీంకోర్టు ఏర్పరచడం శుభదాయకం అదేవిధంగా వైద్యుల పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి చర్యలను కూడా తీసుకొచ్చిందని చెప్పి మన యొక్క నరేంద్ర మోదీ గారు ఏదైతే స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని వారి యొక్క ఆవేదనను వ్యక్తం చేశారు వారి యొక్క సంకల్పంలో భాగంగా భవిష్యత్తులో ఇలాంటి అరాచకాలు జరగకుండా ప్రత్యేకమైనటువంటి కార్యాచరణను దేశవ్యాప్తంగా తేవడానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వారి యొక్క కుటుంబ సభ్యులు ఏదైతే బాధితురాలి యొక్క అనే డాక్టర్ యొక్క కుటుంబానికి మా తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ప్రగాఢ సానుభూతిని మేమందరం కూడా ఆవేదనతో వ్యక్తం చేస్తూ ఉన్నాం ఏది ఏమైనటువంటి కూడా భవిష్యత్తులో ఇలాంటి అత్యాచార ఘటనలు ఎక్కడా కూడా జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత సమాజ సేవకులుగా మనందరిపైన ఉంది కాబట్టి ఇలాంటి ఘటనలు ఇక్కడ కూడా ఉత్పన్నం కావచ్చని విధానం కూడా ఆశిద్దాం దీనిపైన సుప్రీంకోర్టు దాదాపు ఎన్నో ప్రశ్నలను మన యొక్క ప్రభుత్వమైనటువంటి వెస్ట్ బెంగాల్లో కొలువు తీరినటువంటి ప్రభుత్వం మమతా బెనర్జీ గారిని నిలదీయడం జరిగింది పూర్తిగా పోలీసుల వైఫల్యం కనిపిస్తూ ఉంది హాస్పిటల్ పైన దాడి చేసినప్పటి నుంచి మొదలు పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పోలీసులు చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా సాక్ష్యాలను కూడా తారుమారు చేసే ప్రయత్నానికి ఒడిగట్టి ప్రాథమికంగా సుప్రీంకోర్టు ఆ యొక్క కళాశాల ప్రిన్సిపల్ను సైతం దీన్ని ఆత్మహత్యగా ఏ విధంగా చిత్రీకరిస్తారని చెప్పి చివాటు పెట్టడం అదేవిధంగా మమతా బెనర్జీని కూడా చివాటు పెట్టడం మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం కానీ భవిష్యత్తులో ఏ ఒక్క ఆడబిడ్డకు అన్యాయం జరగకుండా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోబోతుందని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ మేమందరం కూడా ఇలాంటి సకూ చాలా తీవ్రంగా ఖండి ఖండిస్తూ ఉన్నాము ఇప్పటికైనా ప్రతి ఒక్కరు కూడా వైద్యులను గౌరవిస్తూ వారికి అండగా నిలుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఈ ఈరోజు అదేవిధంగా పెద్ద ఎత్తున మేమందరం కూడా ఈ యొక్క వైద్యురాలి కుటుంబ సభ్యులకు అదేవిధంగా వారికి మా యొక్క క్యాండిల్ ర్యాలీతోన దివాళి అర్పిస్తూ ఉన్నాం